ఈరోజు పరిశుద్ధ లూర్దుమాత పండుగను కొనియాడుతున్నాం. క్రీస్తు శకము పద్దెనిమిది వందల యాభై ఎనిమిదవ సంవత్సరంలో లూర్దు నగరములో పద్నాలుగు సంవత్సరాల వయసు కలిగిన బెర్నదెత్తమ్మకు మరియమాత ఒక కొండ గుహలో దర్శనమిచ్చింది. సుమారు పద్దెనిమిది సార్లు దర్శనమిచ్చింది. ఒక దర్శనములో మానవులు పరివర్తన చెందాలని ప్రార్థన చేయాలి అని తెలియచేసింది. మరొక దర్శనములో ఆ కొండ గుహ మీద ఒక దేవాలయము నిర్మించాలి అని తెలియచేయటం జరిగింది. ప్రియా సహోదరి సహోదరులారా, మరొక దర్శనములో బెర్నదత్తమ్మ మరే తల్లి ప్రశ్నించింది, నీ పేరేంటి అన్నప్పుడు, నా పేరు జన్మపాపం లేకుండా జన్మించిన రాణిని, నిర్మల మాతను, అమలోద్భవి మాతను అని తెలియచేయటం జరిగింది. ప్రియా సహోదరి సహోదరులారా, ఆనాటి నుండి అనేక మంది భక్తులు లూర్దు నా మాత పుణ్యక్షేత్రంకి వెళ్లి ప్రార్థన చేశారు. అనేక మంది స్వస్థతలు పొందుకున్నారు. ప్రియా సహోదరి సహోదరులారా, లూర్దు నగరంలో లూర్దు మాతగా, ఫాతిమా నగరంలో ఫాతిమా మాతగా, వేళంకిని నగరంలో వేళంకిని మాతగా, గుణదలలో గుణదల మాతగా మరియ తల్లి వెలసింది. తాను దర్శనమిచ్చి మానవులు పరివర్తన చెందాలి, మానవులు దేవుని చెంతకి వెళ్ళాలి, రక్షణ పొందుకోవాలి అనే గొప్ప సందేశాలను తెలియచేసింది. ప్రియా సహోదరి సహోదరులారా, మరియా వరప్రసాదాల మాత, మనందరికీ కూడా వరాలను దయచేసే తల్లి. యేసుక్రీస్తు ప్రభువు సిలువలో వేలాడుతున్నప్పుడు యోహాను ద్వారా తన తల్లిని మనందరి యొక్క అమ్మగా వసగి ఉన్నారు. ఇదిగో నీ తల్లి అని యోహానుతో చెప్పారు. ఇదిగో నీ కుమారుడు అని మరియమాతతో ప్రభు చెప్పి ఉన్నాడు. ఈ విధంగా యేసు ప్రభువు తన తల్లిని మనందరి ఆధ్యాత్మిక అమ్మగా వసగి ఉన్నాడు. మరి తల్లి మనందరి యొక్క అవసరాల కొరకు తన కుమారుని ప్రార్థన చేస్తుంది. ఎవరెవరైతే మరియమాతను వారి గృహాలకు ఆహ్వానించుకుంటారో, వారి యొక్క జీవితంలోకి ఆహ్వానించుకుంటారో, ఆ తల్లి వారి జీవితాలను కొరతలను తీసివేస్తుంది. ఈరోజు మనము ధ్యానం చేసుకునే సువిశేషము యోహాను సువార్త రెండవ అధ్యాయము మొదటి వచనం నుండి పన్నెండవ వచనం వరకు. మూడవ దినమున గలిలయలోని కానాపల్లిలో ఒక పెండ్లి జరిగెను. యేసు తల్లి అచ్చట ఉండెను. యేసు ఆయన శిష్యులను ఆ వివాహమునకు ఆహ్వానింపబడిరి. అచ్చట ద్రాక్షరసము తక్కువ పడగా యేసు తల్లి వారికి ద్రాక్షరసము లేదు అని ఆయనతో చెప్పెను. స్త్రీ, అది నాకేమి నీకేమి, నా గడియ ఇంకను రాలేదు అని యేసు పలికెను.
ఆయన తల్లి సేవకులతో ఆయన చెప్పినట్లు చేయుడు అనెను. యూదుల ఆచారం ప్రకారము శుద్ధీకరణకై అక్కడ ఆరు రాతి బాణలుండెను. ఒక్కొక్క బాణలో రెండు మూడు కడవలు నీరు పట్టును. ఆ బాణలు నీటితో నింపుడు అని యేసు వారికి చెప్పెను. అట్లే వారు వారిని అంచుల వరకు నింపిరి. అంతటా ఆయన, మీరిప్పుడు విందు పెద్ద యొద్దకు కొంచెము ముంచుకొని పొండు అని చెప్పగా వారు అట్లే తీసుకుని పోయిరి. విందు నడిపెడి పెద్ద ద్రాక్షరసముగా మారిన ఆ నీటిని రుచి చూచెను. అది ఎక్కడి నుండి వచ్చెనో అతనికి తెలియదు. ఆ నీరు తెచ్చిన సేవకులకు మాత్రము అది తెలియను. కనుక అతడు పెండ్లి కుమారుని పిలిచి, ఎవడైనను మొదట శ్రేష్టమైన ద్రాక్షరసమును ఇచ్చును. అందరూ మత్తుగా త్రాగిన పిమ్మట తక్కువ రకపు రసమును ఇచ్చును. కాని నీవు శ్రేష్టమైన ద్రాక్షరసమును ఇప్పటి వరకు ఉంచితివి అని పలికెను. యేసుక్రీస్తు ప్రభు మరియమాత ప్రభు యొక్క శిష్యులు కానాపల్లిలో జరిగిన పెండ్లికి ఆహ్వానింపబడ్డారు. ఆ పెండ్లి విందులో అందరూ కూడా సంతోషముగా ఆనందముగా భోజనం చేస్తున్నారు. ఆ పెండ్లిలో ద్రాక్షరసము తక్కువైపోయింది, కొరత ఏర్పడింది అని ఎవరు కూడా గుర్తించలేకపోయారు. పెండ్లి నడిపిడి పెద్ద గుర్తించలేకపోయాడు. పెండ్లి కుమారుని యొక్క తల్లిదండ్రులు గాని పెండ్లి కుమారుడు గాని గుర్తించలేకపోయారు. ఆ కొరతను మరియమాత మాత్రమే గుర్తించింది. మరియమాత గుర్తించి తన కుమారునికి తెలియచేస్తుంది, వారికి ద్రాక్షరసము లేదు అని తెలియజేస్తుంది. వాస్తవానికి పెండ్లి నడిపెడు పెద్దకు ఈ విషయం తెలియచేయబడాలి, లేక పెండ్లి కుమారుని యొక్క కుటుంబానికి తెలియచేయాలి. కానీ మరీ తల్లి తన కుమారునికి తెలియచేస్తుంది. ఎందుకంటే ఆ సమయంలో వారందరికీ సరిపడా ద్రాక్షరసాన్ని ఎవరు కూడా సమకూర్చలేరు. తన కుమారుడు యేసుక్రీస్తు ప్రభు మాత్రమే సమకూర్చగలడు అని మరియమాతకు తెలుసు. కాబట్టి ఆ విషయాన్ని తన కుమారునికి తెలియచేస్తుంది. ప్రియా సహోదరి సహోదరులారా, యేసు ప్రభు చెప్పాడు, అమ్మా నా యొక్క గడియ ఇంకనూ రాలేదు అని చెప్పిన తల్లి కోసం యేసుక్రీస్తు ప్రభు ఒక గొప్ప అద్భుతాన్ని చేస్తున్నారు. మరి తల్లి తన సేవకులకు తెలియచేస్తుంది, ఆయన చెప్పినట్లు చేయుడు అన్నప్పుడు ఆ సేవకులు యేసు ప్రభు చెప్పినట్లు చేశారు. ఈ రోజున ఈ వాక్యాన్ని ధ్యానం చేసుకుంటున్న మనతో కూడా మరియమాత తెలియచేస్తుంది, నా కుమారుడు చెప్పినట్లు చేయండి అంటుంది. ఏనాడు కూడా మరియ తల్లి తనను అనుసరించమని కోరలేదు. ఏనాడు కూడా తను చెప్పినట్లు చేయమని మరియ తల్లి కోరలేదు. ప్రియా సహోదరి సహోదర, మనను కూడా మరియ తల్లి ఇదే రీతిలో తెలియజేస్తుంది, నా కుమారుని అనుసరించండి, నా కుమారుని యొక్క మాటలు ఆలకించండి, నా కుమారుని యొక్క మాటల ప్రకారంగా జీవించండి అనే విషయాన్ని మనకు తెలియజేస్తుంది. యేసు ప్రభువు సేవకులకు తెలియజేస్తున్నాడు, మీరు ఆ రాతి బాణ నిండగా నీటిని నింపమన్నప్పుడు వారు నీటిని నింపారు. అద్భుతమైన రీతిలో ఆ నీరు ద్రాక్షరసముగా మారిపోయినది. ఆ సేవకులు ప్రభు యొక్క మాటను ఆలకించారు, ప్రభుకు విధేయత చూపించారు. ప్రభు చెప్పిన మాటను వారు శిరసా వహించారు. అందుకనే వారు గొప్ప అద్భుతాన్ని చూస్తున్నారు. ప్రియా సహోదరి సహోదరులారా, మనం కూడా యేసు ప్రభుకు విధేయించాలి. యేసు ప్రభు యొక్క మాట ప్రకారంగా నడుచుకోవాలి. అలా నడుచుకుంటే మన జీవితంలో కూడా అద్భుతాలు చూడగలము. ప్రియా సహోదరి సహోదరులారా, నిరంతరము మన యొక్క అవసరాలను మనకంటే ముందుగా గుర్తించి ఆ తల్లి తన కుమారునికి చేరవేస్తుంది. అందుచేత మరీ తల్లి యొక్క ప్రార్థనా సహాయాన్ని కోరుకోవాలి. ప్రేమ కలిగిన ప్రభువా, దయగిన సర్వేశ్వర ప్రభువా, నేను స్తుతిస్తున్నా, మహింపరుస్తున్నా, ఘనపరుస్తున్నాం. ప్రభువా, ఈ రోజున పరిశుద్ధ లూర్దుమాత పండుగను కొనియాడుతున్నాం. లూర్దుమాత ప్రార్థనా సహాయాన్ని మాకు ప్రసాదించమని వేడుకుంటున్నాం. ఈ రోజున ఈ వాక్యాన్ని ఆలకించి ప్రార్థన చేయించిన ప్రతి వ్యక్తిని కూడా నీకు సమర్పిస్తున్నాం. ప్రభువా, మా అందరి యొక్క మనసుల్లో అనేక విన్నపాలున్నాయి, అనేక కోరికలున్నాయి. హృదయ కోరికలను ఎరిగిన దేవుడవు నీవు. అయా, నిశ్చితమైతే మా యొక్క మనవులను దయతో ఆలకించమని మా నాథుడైన క్రీస్తు ద్వారా మనవి చేయుచున్నాం తండ్రి. ఆమెన్.